Hi, hello, welcome back to our channel. నేను మీ తరుణి. శ్రీరామనవమి సందర్భంగా ఎస్బీఐ కాలనీలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కోలాట నృత్య ప్రదర్శనకైతే మా కోలాటం సభ్యులతో కలిసి నేనైతే వచ్చానండి. సీతారాముల కళ్యాణము, అలాగే మా కోలాట నృత్య ప్రదర్శన కూడా జరుగుతుందండి. ఒకవైపు కళ్యాణం, ఒకవైపు మా కోలాట ప్రదర్శన.
ఆలయ ప్రాంగణ ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర
మా ప్రదర్శనను వీక్షించడానికి ఎంతమంది భక్తాదులు వచ్చారో చూడండి. మా చిన్నమ్మ, చిన్నాయన వారు కూడా వచ్చారు.
ఉత్తరాయణే వసంత ఋతౌ. భజంత్రీలు, చిన్న నాల కార్యక్రమం చిన్నగా.
కోలాటం వీడియో అయితే నేను పెట్టట్లేదండి. చాలా వీడియోస్లో అన్ని కోలాటంలో పెడుతున్నాను కదా. ఈసారి మా బుజ్జి తల్లి కోలాటం వేస్తుంటే మీకు చూపించాలని వీడియో అయితే తీశాను.
అయ్యా, అయ్యా, కార్యక్రమం అయ్యా, స్వామి శ్రీరామచంద్ర. ఆ జీలకర్ర బెల్లం నాలము.
ఎండను సైతం లెక్క చేయకోకుండా చాలా మంది సీతారాముల స్వామి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి అయితే వచ్చారండి. మరొక వైపు మా దివిజ అటువైపు కళ్యాణం జరుగుతుంటే ఇటువైపు కోలాట నృత్యం చేస్తుంది.
కొట్టు. అయ్యవారి శిరస్సు మీద జీలకర్ర బెల్లం కార్యక్రమం జరుపుతున్నారు.
మూతి, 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 మూతి సొట్ట పెడతావు. అమ్మో, అలిగిందిరా. అలిగిందిరా బుజ్జి.
స్వామి అమ్మవార్లకు తలవాలు అయితే పోస్తున్నారు. శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లిని ఎంత చక్కగా అలంకరించారో చూడండి. అమ్మవారైతే చిన్నగా నవ్వుతుందండి. కళ్యాణం అయిపోయాక శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కమిటీ మెంబర్స్ అయితే మా కోలాటం సభ్యులకు జాకెట్, అలాగే నాకైతే డ్రెస్ తీయించారండి మా శివన్న.
వీరకృష్ణారెడ్డి.
ఆల్రెడీ.
మా శివన్నకు అలాగే సీతారామాంజనేయ స్వామి కమిటీ మెంబర్స్కు పేరు పేరున ధన్యవాదాలండి.
తల్లికంటి చక్రపాణి గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించి ఉన్నారు. అమ్మా, ఎవరం తోసుకోకూడదు. ఎంత? 100 రూపాయలు అది.
సార్.
ఏది కామేశ్వరరెడ్డి? ఆ కామేశ్వరరెడ్డి ఎస్బీ కాలనీ వారు స్వామివారికి కానుకలు 1000 రూపాయలు 120 రూపాయలు కుంటుమల్ల గౌరీ. 120 రూపాయలు కుంటుమల్ల గౌరీ గారు కానుకలు సమర్పించి ఉన్నారు. పేరు చెప్తలేమా? నాగెల్ల వెంకట సుబ్బయ్య గారు ఎంతమ్మా? నాగెల్ల వెంకట సుబ్బయ్య గారు పెద్ద శెట్టిపల్లె 120 రూపాయలు కానుకలు సమర్పించి ఉన్నారు. 516 రూపాయలు ఏ పేరయ్యా?
తీసుకోరు అందరు, తలా తీసేసుకో.
సాయిరాం బాబా గారు.
ఎన్ని ఉన్నాయి అన్ని తీసేసుకో.
స్వామివారికి చదివింపులు చదివించి ఉన్నారు.
గిఫ్ట్స్ అందరూ తీసేసుకున్నాక తర్వాత భోజనం అయితే చేసేసి బయలుదేరుతున్నామండి.
మా రాధమ్మ.
నైనికారెడ్డి. నైనికారెడ్డి.
ఈ శ్రీరామనవమి రోజు మా కోలాటం సభ్యులతో చేసిన అల్లరి మామూలుగా లేదు. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.